నేను ఈ video చేయకూడదు అనుకున్నాను, కానీ తప్పట్లేదు అన్న. సారీ, నువ్వు video చూస్తే నీ పేరైతే నేను మెన్షన్ చేయను. ఒక అన్న, నేను లైవ్కి వెళ్ళాను, ఒక అన్న లైవ్కి వచ్చి, అమ్మ నీ కాలు బాగాలేదు కదా, ఎలా ఉందని అడిగితే, పర్లేదన్న బాగానే ఉందని చెప్పాను. అయితే ఇలాగా నీ కాలు మచ్చ వచ్చేసింది కదా, దానికి నేను క్రీమ్ పట్టుకొచ్చాను, ఇండియా నుంచి తీసుకొచ్చాను, తీసుకుంటావా అంటే, నేను చాలా thanks అన్న, నా కోసం ఇలా ఆలోచించినందుకు చాలా thank you అని చెప్పి నేను 2 రోజులు పట్టించుకోలేదు. ఇంకా మ్యాటర్ పక్కన పెట్టేశాను. ఇంకో లైవ్కి వచ్చి అన్నాడు, అదేంటమ్మా నీ మీద అభిమానంతో నేను తీసుకొచ్చాను కదా, తీసుకోవాలి కదా అంటే, సరే అభిమానంతో తెచ్చాను అంటున్నారు కదా, అలా కరెక్ట్ కాదు, తీసుకోకుండా ఉండకూడదని నేను ఏం చెప్పాను. ఆ నెంబర్ సేవ్ చేసుకుని, అన్న నేను లొకేషన్ పెడతాను పంపించేయండి అంటే, ఆయన మాట తీరు లైవ్లో ఒకలా ఉంది, నెంబర్ ఇచ్చినాక వేరేలా మాట్లాడాడు. నీకేం కావాలో చెప్పు, నేను తెస్తాను, స్వీట్స్, బట్టలు, చీరలు, నగలు అన్నీ తెస్తాను, నీకు ఏదన్నా ఇల్లు కట్టినప్పుడు గట్రా నీకు లచ్చలు ఏమన్నా కావాలంటే నేను సాయం చేస్తాను, అది ఇది అన్నాడు. నాకు అర్థమవుతుంది, నేను అంత చిన్నపిల్లనేం కాదు. నీకోసం మాలి వెళ్తున్నాను, అది తీసుకొస్తాను ఇది తీసుకొస్తాను అంటే నేను అన్నాను, అన్న మీరు క్రీమ్ అన్నారు కాబట్టి నేను యాక్సెప్ట్ చేశాను, మీరు ఏ ఉద్దేశంతో నాకు పెడతాను అంటున్నారో నాకైతే తెలియదు, కానీ ఆ ఉద్దేశంతో నేనైతే నాకు వద్దన్నా. ఎందుకంటే నేను కష్టం, నీ జీతం 30,000, నా జీతం 1,00,000, అలాగే అనమాట. జీతం ఎంత అంత అని కాదన్నా, నేను ఒకరు ఎడితే తినకూడదనే కదా నేను ఎంత దూరం వచ్చాను, ఒకరి దగ్గర తినలేక ఒకరి దగ్గర తాగలేక కదా నేను ఎంత దూరం వచ్చాను కష్టపడడానికి. అలా తినేదాన్ని అయితే నేను ఇంటికాడే ఉండి ఎవరన్నా ఎడితే తినేసి వాళ్ళ దగ్గర తినేసి వీళ్ళ దగ్గర తినేసి మనస్తత్వం ఉంటుంది కదా నాకు. నేను ఇంత దూరం వచ్చానంటే కష్టపడడానికే కదన్నా, నాకు వద్దు. నాకు అలాగ ఒకరు తెస్తే తినేయాలి, ఒకరి దగ్గర తినేయాలన్న మనస్తత్వం నా దగ్గర. ఈరోజు ఎడతారు, ఎట్టరని నేను అంటలే, టైం వచ్చినప్పుడు దెప్పుతారు. నాకు ఒకరితో మాట అనిపించుకోవడం, ఒకరి దగ్గర తినేయడం నాకు చేత కదన్నా, ఎప్పుడూ లేదు నాకు, ఇంటికాడే లేదు నాకు. మీరు ఇలా పెడతాను అంటున్నారు, అది కరెక్ట్ కదన్నా, మీ నెంబర్ నేను బ్లాక్ చేసేస్తానని బ్లాక్ చేసేసాను. వెంటనే బ్లాక్ చేసేసాను, నాకు వద్దు. ఇప్పుడు మీకు చెప్తున్నాను వినండి, ఇక్కడ డబ్బు సంపాదిస్తున్నారని అందరూ తీసుకుంటారు, అందరికీ పెట్టుబడి పెట్టాలి, అందరూ తినేసి లొంగిపోతారు అనుకోవడం చాలా పొరపాటు. అందరినీ అదే ఉద్దేశంతో చూడొద్దు. వీళ్ళకి ఇయ్యి ఇస్తే మాట్లాడేస్తారు, వాళ్ళకి అయ్యి ఇస్తే మాట్లాడేస్తారు అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే కొంతమంది వాళ్ళ కష్టార్జితం మీద బతికే వాళ్ళు ఉన్నారు, లేరని నేను అంటలేదు. వాటికి ఆశపడి వీటికి ఆశపడి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ అందరిని అలా చూడకండి అన్న, మీకు దండం పెడతాను, సరేనా?
ఇప్పుడు అభిమానంతో పెట్టండి, పెట్టొద్దని నేను అంటలే. అది మీరు వేరే ఉద్దేశంతో ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, లేదా ఒక లేనోడికి పెట్టండి, కూలి లేనోడికి పెట్టండి, అది ఒకలా ఉంటుంది. అంతేగాని నీకు పెడతాను, నాకు ప్రత్యేకంగా పెడతానంటే దానికి అర్థం ఏంటి? నేను కష్టపడుతున్నాను, నేను సంపాదించుకుంటున్నాను, నా బిడ్డలను పోషించుకుంటున్నాను, నేను ఒక స్టేజ్లో ఉన్నాను. అంత అడుక్కుని నేనేం తింటలేదు కదన్నా. దాన్ని బట్టి మీరు డబ్బులు ఎక్కువ ఉంటే ఏ అనాథ శరణాలయాలు ఉంటాయి కదా, తల్లిదండ్రులు లేని వాళ్ళు పిల్లలు ఉన్నారు, అమ్మ బాబు పిల్లలు వదిలేసిన అమ్మ బాబులు ఉన్నారు, వాళ్ళకి పెట్టండి, పుణ్యమన్నా వస్తుంది. నేను ఇది నీకే నన్ను video చూసినా నాకేం భయం లేదు, కానీ నేను చెప్తున్నాను అంతే. యానో రాక్షసి ఒకరి దగ్గర తిందో, ఒకరిని అడుగుతాను, అప్పుగా అడుగుతాను, నేను ఇచ్చేతాను అంతవరకే. నీకు ఒకరి దగ్గర తెచ్చేసుకోవాలి, వాళ్ళు బిర్యానీ ఆర్డర్ ఇస్తానంటే తినేయాలి, తింటే ఓ రోజుతో అయిపోద్ది, కట్టుకుంటే ఓ రోజుతో మాసిపోద్ది గుడ్డ. కానీ మాట ఉండిపోద్ది అన్న, ఏదన్నా వచ్చినప్పుడు మాట అంటే నువ్వెవరు నేను అడతాను 10 రూపాయలు నిన్న నా దగ్గర తినేసారు అనుకో, వాళ్ళే పోతారు. ఇప్పుడు నన్ను మోసం చేశారనుకో, నా డబ్బు తిని వాళ్ళే పోతారు. నేను ఒకరిని మోసం చేసి నేను తినకూడదు కదా, అది కరెక్ట్ కాదు. దాన్ని బట్టి మీకు డబ్బులు ఎక్కువైపోతే ఇంటికి వెళ్ళిపోండి, బిడ్డలతో హ్యాపీగా గడపండి. డబ్బులు ఎక్కువైపోయినాయి అని ఇక్కడ ఉండి ఎదరోళ్ళ జీవితాలతో ఆడుకోవడం అది కరెక్ట్ కాదు. మళ్ళీ నేను మోసం చేశానని మీరు నన్ను అంటున్నారు. నేను దేనికి మోసం చేశాను మిమ్మల్ని? నేను బ్లాక్ చేయడం తప్ప నాకు ఇంట్రెస్ట్ లేదు. మీకు అప్పటికే చెప్పాను నేను, ఇంట్రెస్ట్ లేదన్నా, నాకు వద్దు, మీరేం తేవద్దని బ్లాక్ చేశాను. అది మోసం చేయడమా?